సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క టీవీ కార్యక్రమాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని మీ నుంచి విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ, అలాగే ఆర్థిక సహకారం అందిస్తున్న ప్రియులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, గత 2 వారములుగా సిలువ ధ్యానములను మనం నేర్చుకుంటున్నాము. మొదటిగా విధేయత అనే అంశం మీద మనము అనేక విషయాలు నేర్చుకున్నాం. తర్వాత త్యాగము అనే అంశం మీద నేర్చుకున్నాము. ఈరోజు సమాధానము అనే అంశాన్ని సిలువ ధ్యానముగా మనము ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10-11 వచనాలు చదువుకుందాం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ప్రియులారా, అపోస్తులైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మనుషుల యొక్క పాపపు స్థితి, ఆ పాపపు స్థితి నుండి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఏ విధంగా విడిపించాడో, గత స్థితిని ప్రస్తుత స్థితిని తెలియజేస్తూ పౌలు సంఘానికి కొన్ని మాటలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే మానవులందరూ కూడా శత్రులమై ఉండగా యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా వారు దేవునితో సమాధానపరచబడ్డారు అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. మొదటిగా దేవుడు మానవులను తన స్వరూపములో ఆయన చేసుకున్నాడు. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనుషులను ఆయన నిర్మించి ఉన్నాడు. దేవుడు మనుషులతో సహవాసాన్ని ఆయన చేస్తూ ఉండేవాడు. ఆది కాండములో మనం చూసినట్లయితే ఆదాముతో దేవుడు చల్లపూట వేళ వచ్చి సంభాషించినట్లు, సహవాసం చేసినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. నిజానికి దేవునికి మానవునికి మధ్య చాలా సత్సంబంధమే ఉంది, వారి మధ్య మంచి సహవాసమే ఉంది. కానీ ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకముగా దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను ఆదాము అతిక్రమించాడో మానవుడు దేవునికి దూరమైపోయినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. పాపం వలన దేవునికి మానవునికి మధ్య శత్రుత్వం ఏర్పడింది. దేవునిని చేరుకోలేని పరిస్థితి, దేవునితో సంభాషించలేని పరిస్థితి, దేవునితో సహవాసం చేయలేని పరిస్థితి మానవునికి దాపురించింది. అయితే శత్రువులుగా ఉన్న ఈ మానవుడు మరలా దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే రెండు పనులు జరగాలి. మానవుడు దేవుని చేరుకొని దేవునితో రాజీ పడాలి, లేదా దేవుడే తనను తాను తగ్గించుకొని సమాధానమును కలిగించాలి. కానీ ప్రియులారా, మానవులు దేవుని చేరుకోలేరు, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండలేరు. అందుకే దేవుడు మానవులను ప్రేమించి ఆయన తన ప్రణాళిక చొప్పున నరరూపిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల కొరకు ఆయన బలియాగమైపోయాడు. అందుకే పౌలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మనమందరము దేవునికి శత్రులమై ఉన్నాము, కానీ ఇప్పుడు కుమారుని మరణము ద్వారా మనము సమాధాన స్థితిని పొందుకొని ఉన్నాం. ప్రియులారా, దేవునితో పాపులమైన మనలను జత కలపడానికి యేసుక్రీస్తు వారు చాలా గొప్ప త్యాగాన్ని ఆయన చేసి ఉన్నారు. ఆయన వెల చెల్లించారు, రక్తము చిందించారు. అంత విలువైన రక్తము చిందిస్తే తప్ప ఈరోజు మానవులు దేవునితో మంచి సంబంధాన్ని కలిగి ఉండటం లేదు. పాపం వలన దేవుని ఉగ్రతను మనుషులు సంపాదించుకున్నారు. నరకమునకు వెళ్ళవలసిన వారే, అగ్నిగుండమునకు వెళ్ళవలసిన వారే. కానీ మనుషుల యొక్క పాపములన్నీ ఆయనపై వేసుకుని దేవుని నుంచి రావలసిన ఉగ్రతను తప్పించుట కొరకు కల్వరి శిలువలో యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ఆయన సమర్పించుకున్నాడు. యేసుక్రీస్తు దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఉండి ఆయన ప్రాయశ్చిత్తం ఆయన చేసి ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుతున్నాము, యేసుక్రీస్తు వారు ఒక ప్రధాన యాజకునిగా దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఆయన వ్యవహరించాడు. ఒకవేళ యేసుక్రీస్తు మధ్యవర్తిగా ఉండి ఉండకపోతే ఈరోజు మానవులకు పాప క్షమాపణ కలిగి ఉండేది కాదు, దేవునితో సమాధానం అనేది ఏర్పడేది కాదు, దేవునితో సహవాసం అనేది ఏర్పడేది కాదు. ఎప్పటికీ కూడా మానవులైన వారు దేవునికి దూరముగానే బ్రతకవలసి వచ్చేది. ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని నుండి పూర్తిగా సంబంధాన్ని కోల్పోయాడు. దేవుడు అన్నాడు, ఇదిగో నీవు ఆజ్ఞను అతిక్రమించావు గనుక ఏదెను తోట నుంచి వెళ్ళిపోమని వారికి ఆజ్ఞాపించాడు. మొదటి ఆదాము వలన మానవులపై దేవుని ఉగ్రత కుమ్మరించబడితే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా ఆ ఉగ్రత నుంచి తప్పించబడి దేవునితో మనము సమాధానము కలిగి ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనంలో మనం గమనించినట్లయితే మనకు గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు, మనము ధైర్యముతో ఆయన కృపాసనం యొద్దకు ఇప్పుడు చేరగలుగుచున్నాము అని మనం చదువుతున్నాం. దేవునితో మనకు మంచి సంబంధం ఏర్పడింది. ఆయన యొద్దకు మనం చేరుకోగలం, ఆయనతో మాట్లాడగలం, ఆయనతో సహవాసం చేయగలం. ఆయనకు మనకు మధ్య ఉన్న ఈ ద్వేషాన్ని, పాపాన్ని ఆయన తొలగించి ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వరకు మధ్యవర్తిగా దేవునికి మానవునికి మధ్య ఒక వంతెన వలె పనిచేశాడు. సిలువ మరణము ద్వారా దేవుణ్ణి మానవుణ్ణి జత కలిపిన ఆ గొప్ప పని యేసుక్రీస్తు వారు చేశారు. ప్రియులారా, ఈరోజు మనం సమాధాన స్థితిని పొందుకున్నాం. నిజానికి యేసుక్రీస్తు వారికి ఉన్న పేర్లలో ఒక పేరు ఆయన సమాధానకర్తయగు అధిపతి. అందుకే ఆయన దేవునికి మానవులకు మధ్య ఆయన సమాధానమును ఆయన ఏర్పరిచాడు. శత్రువులమైన మనలను దేవునికి స్నేహితులుగా, దేవునికి మిత్రులుగా చేశాడు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు. అందుచేత ప్రియులారా, దేవుడు అనుగ్రహించిన సమాధానాన్ని మనం అనుదినము అనుభవించవలసిన వారు వింటున్నాం. అయితే దేవుడు మనకు సమాధానము ఇవ్వడానికి ఆయన ఒక ప్రణాళికను ఆయన కలిగి ఉన్నప్పుడు ఆ సమాధానము మన జీవితంలో ఎలాగ వస్తుంది, ఆ సంతోషం మన జీవితంలో ఎలాగ వస్తుందో కొన్ని విషయాలు మనము గమనిద్దాం. మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క సమాధాన సంబంధమైన ఈ కార్యము ఆయన జరిగించినప్పుడు పాపులమైన మనము, మానవులైన వారము ఆ సమాధాన స్థితిని పొందుకోవాలంటే మనము చేసిన పాపములను మనం ఒప్పుకోవాలి. ఎవరైతే పాపములను ఒప్పుకుంటారో వారికి దేవునికి మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. దేవునికి దూరం చేసింది ఏంటంటే పాపమే. అందుచేత మరలా దేవునికి దగ్గర అవ్వాలంటే యేసుక్రీస్తు కలువరి శిలువలో చేసిన ఆ యాగాన్ని గుర్తించి దేవునితో మనము సమాధాన పడాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే, పాపము లేదని మనం చెప్పుకుంటే మనం అబద్ధికులం అవుతాము. కానీ మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ప్రియులారా, మనము మన పాపములను ఒప్పుకోనంత వరకు మన హృదయములలో మనం సమాధానం పొందలేం.
మనం ఎంత ఘోర పాపులమైనా, ఎంత నీతిమాలిన పనులు మనం చేసిన వారమైనా, ఎంత దేవునికి విరోధకరముగా జీవించి శాపాన్ని మూటగట్టుకున్న వారమైనా మన పాపములను ఒప్పుకుంటే మన దేవుడు నమ్మదగిన వాడు, కనికరము కలిగిన వాడు కనుక మన పాపములను క్షమించి మన హృదయములలో సంతోషాన్ని, సమాధానాన్ని ఆయన ఇస్తాడు. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు ఒక కుమారుడు తండ్రిని విడిచిపెట్టి తండ్రికి విరోధకరముగా పాపము చేసి దూరముగా వెళ్ళిపోయి అతడు అపవిత్రతలో మునిగిపోయి అతడు సమాధానం లేని పరిస్థితిలోనికి వెళ్ళిపోయాడు. చివరికి ఆకలికి చచ్చిపోయే పరిస్థితిని అతడు కొని తెచ్చుకున్నాడు. చివరికి అతనికి బుద్ధి వచ్చింది, ఇదిగో నేను నా యొక్క దేవునికి, నా తండ్రికి విరోధముగా పాపం చేశాను అని నా తండ్రి యొద్ద వెళ్ళి ఒప్పుకుంటే మరలా నా తండ్రితో నాకు సంబంధము సమకూర్చబడుతుందని వెళ్ళి తండ్రి యొద్దకు వెళ్ళి అతడు క్షమాపణ అడిగి ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఈ కుమారుడు తండ్రిని క్షమాపణ అడిగాడో తండ్రికి ఈ కుమారునికి మధ్య మరలా సత్సంబంధం ఏర్పడింది. అవును ప్రియులారా, మనము దేవునికి విరోధకరముగా మనము ఏ విధంగా మనము ఎంత ఘోరమైన పాపము చేసినా సరే మన కొరకు మన తండ్రి అయిన దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. లోబడినల్లోని ప్రజల వైపు ఆయన దినమెల్లా చేతులు చాచి ఉన్నాడని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. నీ పాపములోనే ఉన్నంత కాలము నీ హృదయంలో సమాధానం ఉండదు. నీవు పాపములో ఉన్నంత కాలము నీ హృదయంలో సంతోషం ఉండదు. అందుచేత నీవు ఎంత ఘోర పాపమైనా యేసుక్రీస్తు నిన్ను క్షమించి దుర్నీతి నుండి విడిపించి నీకు సమాధానం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే ఈ యొక్క కుమారుడు తిరిగి వచ్చినట్లు ఈ సమయంలో నీవు ఆయన యొద్దకు తిరిగి వచ్చినట్లయితే నీ పాపములు క్షమించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు కూడా ఒకరోజు పాపం చేసేస్తాడు. పాపం చేసినప్పుడు అతని హృదయంలో సంతోషాన్ని, సమాధానాన్ని అతడు కోల్పోయాడు. రక్షణానందమును కోల్పోయాడు. అతని తప్పు దైవ సేవకుల ద్వారా తెలియబడినప్పుడు దేవుని సన్నిధిలో తన పాపములు ఒప్పుకుంటున్నాడు. 51వ కీర్తనలో మనం గమనించినట్లయితే దావీదు చెప్తున్నాడు, దేవా, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా దోషములన్నీ నాకు ఎదురుగా కనబడుచున్నవి, అందుచేత నన్ను క్షమించు దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయి, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దు, నాకు స్థిరమైన మనస్సును కలుగుజేయి, పరిశుద్ధాత్మ నాలో నుండి తీసివేయొద్దు అని ప్రభువుని అడిగినప్పుడు దేవుడు నమ్మదగిన వాడు గనుక, కనికరము కలిగిన వాడు గనుక దావీదును క్షమించి పాపం నుంచి విడిపించాడు. కోల్పోయిన సంతోషము, సమాధానము మరలా దావీదు పొందుకున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒకవేళ పాపములో జీవిస్తూ ఉంటే, ఒకవేళ అది బహిరంగముగా చేసే పాపము కావచ్చు, రహస్యముగా చేసే పాపము కావచ్చు, నీ పాపములు నీవు ఒప్పుకున్నట్లయితే నమ్మదగిన దేవుడు మనకున్నాడు గనుక ఆయన మన పాపములను క్షమించి మన హృదయంలో ఆయన సమాధానాన్ని ఆయన ఇస్తాడు.
ప్రియులారా, మనకు సమాధానము కలిగించుట కొరకే యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరణించారు. ఇప్పుడు ఆ సమాధానం నీకు అందుబాటులో ఉంది. ఆ సమాధానాన్ని ప్రభువు నుంచి నువ్వు పొందుకోవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ పాపములు ఒప్పుకొనకుండా దేవునితో సమాధాన పడకుండా ఉండినట్లయితే దేవునితో సమాధాన పడని వారందరూ కూడా నిత్యము మండే అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. అందుచేత దేవునితో సమాధానపడి నీ పాపములను ఒప్పుకొని పరలోక రాజ్యానికి వారసులు కావలసిందిగా ప్రేమతో ఈ వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు సమాధానం ఇచ్చినప్పుడు మన హృదయములలో ఆ సమాధానాన్ని మనం ఎల్లప్పుడూ కూడా అనుభవించాలి. దేవుడిచ్చిన సమాధానం మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఈరోజు అనేక మంది దేవుడిచ్చే సమాధానాన్ని చిన్న కారణములకే వారు కోల్పోతూ ఉన్నారు. అందుకే అపోస్తలుడైన పౌలు సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో, మీరు దేనిని గురించి చింతపడవద్దు, కానీ మీరు ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ దేవునికి విన్నపములు తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని పౌలు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనము చింతించడం వలన మన జీవితంలో గొప్ప మార్పు రాదు. కానీ మనము చింతించకుండా ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన యొక్క సమాధానము మన హృదయములలో కలుగుతుంది. ప్రియులారా, ఈరోజు అనేక మంది చింతిస్తూ కూర్చుంటున్నారు. అనేకమైన విషయాలు ఆలోచిస్తూ చింతిస్తూ సమాధానాన్ని కోల్పోతూ ఉన్నారు. ఈ చింత అనేది గత కాలంలో జరిగిన వాటిని గురించి చింతించేవారు కొంతమంది అయితే, భవిష్యత్తు గురించి ఆలోచించి చింతిస్తూ తమ జీవితాన్ని పాడు చేసుకునే వారు చాలామంది కనబడుతూ ఉన్నారు. అందుచేత ఒక భక్తుడు అంటాడు, గతంలో నీవు చేసిన వాటిని గురించి చింతించడం వల్ల కానీ, భవిష్యత్తులో జరగవలసిన వాటిని గురించి నువ్వు చింతించడం వలన కానీ ఉపయోగం లేదు. కానీ ఈ చింత వలన నీ వర్తమాన కాలంలో, నీ ప్రస్తుత కాలంలో నీ జీవితాన్ని నీవు నాశనం చేసుకుంటున్నావని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క సమాధానం నీకు అందుబాటులో ఉన్నప్పుడు నీవు చింతించడం వలన నీ సమాధానాన్ని కోల్పోతున్నావు. అందుకే నీ హృదయములకు నీ తలంపులకు దేవుని సమాధానం నీకు కావాలి అంటే చింతించడము మాని ప్రభువైన యేసుక్రీస్తు మీద ఆధారపడితే, ఆయనను ప్రార్థన చేస్తే నీ జీవితంలో సంపూర్ణమైన సమాధానాన్ని, సంతోషాన్ని నీవు అనుభవించగలవు. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో నా శాంతిని నా సమాధానమును మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, మీ హృదయములను కలవరపడనీయవద్దని. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేని గురించి చింతిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఏ రకమైన చింతలో నీవు ఉన్నా నీ చింతలన్నిటికీ యేసుక్రీస్తే జవాబు. ఆయన ఒక్కడే నీకు సమాధానము కలుగజేయగలడు. నీవు ఎంతమంది మనుషుల యొద్దకు నీవు పరుగులెత్తినా, ఎవరో సహాయం చేస్తారని వారి సహాయం కొరకు నీవు పరుగులెత్తినా నీకు సమాధానము దొరకదు. కానీ యేసుక్రీస్తు యొద్దకు వస్తే ఆయన సమాధానకర్త గనుక, ఆయన సమాధానకర్త యొక్క అధిపతి గనుక ఆయన నీ జీవితంలో సమాధానమును ఆయన అనుగ్రహిస్తాడు. మనుషులైన మనకు సమాధానము అనుగ్రహించుట కొరకే కల్వరి సిలువలో ఆయన మరణించాడు. ప్రియులారా, మూడవదిగా గమనించినట్లయితే దేవుని సమాధానము మనము కలిగి ఉండాలి, కానీ దేవునితో మనము శత్రుత్వాన్ని మనము పెంచుకొనకూడదు. ఈరోజు దేవుడు మనుషులకు సమాధానం ఇచ్చినా ఆ సమాధానమును అనుభవించిన తర్వాత మరలా దేవునితో వైరాన్ని అనేక మంది పెంచుకుంటూ ఉన్నారు. అందుకే యాకోబు తన పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదివినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది: వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ప్రియులారా, మనం ఆయనకు శత్రువులుగా ఉండకుండా ఉండాలని తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి యేసుక్రీస్తు మరణము ద్వారా మనలను సమాధానపరుచుకుంటే ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైన వారు మరలా దేవునితో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. అది ఎలాగో యాకోబు తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఈ లోకముతో స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులు అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని నమ్మిన తర్వాత మరలా లోకముతో స్నేహం చేయకూడదు. పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతున్నాము 2వ అధ్యాయం 9వ వచనంలో, మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు పిలువబడ్డారు. ప్రియులారా, చీకటి ఉన్న ఈ లోకములో నుంచి దేవుడు మనల్ని పిలిచాడు, ప్రత్యేకపరుచుకున్నాడు, సమాధానం మనకు ఆయన అనుగ్రహించాడు. సంఘము అనగా బయటికి పిలువబడిన వారనే దాని అర్థం. కాల్డ్ అవుట్ అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. అందుచేత లోకములో నుంచి పిలువబడి సంఘముగా ఏర్పరచబడిన మనము మరలా లోకముతో మనము సంబంధాన్ని కలిగి ఉండకూడదు, అనగా లోకముతో స్నేహము చేయకూడదు. ఈరోజు దేవుణ్ణి ఎరిగిన వారు అనేక మంది మరలా లోక సంబంధమైన సాంప్రదాయాలు, లోక సంబంధమైన ఆచారాలు పాటిస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మనం గమనించినట్లయితే, ఇదిగో లోకమును ఎవరైతే ప్రేమిస్తారో వారిలో దేవుని ప్రేమ ఉండదు. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అది తండ్రి వల్ల పుట్టినవి కాదు. లోకమును దాని ఆశలు గతించిపోవును, కానీ దేవుని చిత్తము చేయవాడు నిరంతరము నిలుచును అని యోహాను చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మన లోకముల నుంచి దేవుడు మనం ప్రత్యేకపరుచుకున్నప్పుడు ఇంకా శరీరాశలకు లోనై, ఇంకా నేత్రాశలకు లోనై, ఇంకా జీవపు డంబాన్ని కలిగి ఉండి ఈరోజు దేవునికి అనేక మంది విరోధులుగా జీవిస్తూ ఉన్నారు. దేవుని నమ్మినా ఇంకా లోకపు ఆశలను విడిచిపెట్టడం లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచినా, ప్రభువుని నమ్ముకున్నా ఇంకా లోక సంబంధమైన వాటిలో మునిగిపోతూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అని లోక సంబంధమైన విషయాల గురించే ఆలోచన చేస్తున్నారు. కానీ దైవ సంబంధమైన విషయాలు, ఆత్మ సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైన విషయాల మీద ఈరోజు దేవుని పిల్లలు మనస్సును పెట్టలేకపోతున్నారు. ప్రియులారా, ఈరోజు దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నందువలన, దేవునికి విరోధకరముగా లోక సంబంధంగా ఆలోచన చేస్తున్నందువలన ఈరోజు అనేక మంది దేవునికి శత్రులు అయిపోతూ ఉన్నారు. అందుచేత ఒకవేళ ఈ వాక్యము వింటున్న మనము ఒకవేళ ఇంకా దేవుని నమ్మిన తర్వాత కూడా ఇంకా లోకం వైపు చూస్తే, లోకంతో స్నేహం చేస్తూ యేసయ్య యొక్క గాయాలను రేపుతున్నట్లయితే మనము ఒప్పుకుందాం ప్రియులారా, మన జీవితంలో మరలా దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకుందాము. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవునితో ఈరోజు దేవుని పిల్లలు మరలా శత్రుత్వాన్ని ఎలాగ పెంచుకుంటున్నారంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 7వ వచనంలో మనం స్పష్టంగా కనుగొనవచ్చు. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. ప్రియులారా, మనము శరీరానుసారులము కాదు, మనము ఆత్మానుసారులము. ఆత్మానుసారులైన వారు దేవుని ఆత్మచేత నడిపించబడతారు అని అపోస్తలుడైన పౌలు రోమీయులకు పత్రికలో చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, శరీరానుసారముగా ఎవరైతే జీవిస్తారో వారు దేవునికి విరోధమైపోతున్నారు అని పౌలు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈరోజు అనేక మంది ప్రభునందు విశ్వాసం ఉంచి కూడా ఇంకా శరీరం చెప్పినట్టు వింటూ ఉన్నారు, శరీర క్రియలకు లోనైపోతూ ఉన్నారు. శరీర కోరికలు నెరవేర్చుకొనుట కొరకు, మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకొనుట కొరకు వారు ఆరాటపడుతూ దేవునికి శత్రులైపోతూ ఉన్నారు. అందుచేత శరీరానుసారముగా మనం నడుచుకొని దేవునికి శత్రువులు అవక ఆత్మానుసారముగా నడుచుకొని దేవునితో మనం సత్సంబంధాన్ని కొనసాగించాలి. అందుకే యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో మరణించారు అనే సంగతి మనం ఏనాడు కూడా మర్చిపోకూడదు. అలాగే ప్రియులారా, ఈరోజు దేవుని పిల్లలైన వారు మరలా దేవునికి ఎలాగో శత్రువులైపోతున్నారంటే ప్రధాన శత్రువైన అపవాదికి లోబడుట ద్వారా. అందుకే యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. కానీ ఈరోజు చాలామంది దేవుణ్ణి ఎదిరిస్తూ ఉన్నారు, అపవాదికి లోబడుతూ ఉన్నారు. దేవుడు చెప్పిన మాటలు వినటం లేదు, దేవుని ఆజ్ఞలకు లోబడటం లేదు, కానీ అపవాది చెప్పిన మాటకు విని దేవునితో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. దేవుడు అప్పటికే ఆదాముకు చెప్పాడు, ఇదిగో ఈ ఏదెను తోటలో ఉన్న అన్ని ఫలములు నీవు తినొచ్చు, కానీ ఇదిగో ఆ పండు నీవు తినొద్దు అని. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వలు సాతాను ప్రేరణకు లోనయ్యారో, సాతానుకు లోబడడం ప్రారంభించారు, సాతాను చెప్పినట్లే వినడం ప్రారంభించారు, పాపము చేసేశారు. అందుకే దేవుని నుంచి వారు దూరం అయిపోయారు. దేవుడు ఏదెను తోటల నుంచి వెళ్ళగొట్టవలసిన పరిస్థితిని వారు తెచ్చుకున్నారు. ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవునితో శత్రుత్వాన్ని ఎలాగ పెంచుకుంటున్నారంటే దేవుని మాట వినకుండా అపవాది మాట వినుట వలన. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని మాట వినకుండా సాతాను చెప్పిన మాట విని ఇప్పటికే నష్టపోయింది చాలు, ఇప్పటికే కోల్పోయింది చాలు, ఇప్పటికే నీవు జీవితంలో అనుభవిస్తున్న ఈ భయంకరమైన పరిస్థితి చాలు. ఎప్పటి నుంచైనా దేవుని మాటని విన్నట్లయితే నీ జీవితంలో సమాధానాన్ని పొందుకుంటావు. దేవుని మాట వింటే ఎంత సంతోషం కలుగుతుందో, దేవుని మాట వింటే ఎంత సమాధానం కలుగుతుందో మనము అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాలి ప్రియులారు. అంత మాత్రమే కాదు, దేవుడు మనకు సమాధానం ఇచ్చాడు కనుక ఇతరులతో కూడా మనం ఎల్లప్పుడూ కూడా సమాధానం కలిగి ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు, సాధ్యమైనంత వరకు సమస్త మనుషులతో మీరు సమాధానం కలిగి ఉండండి అని.
ప్రభువు కూడా చెప్పాడు, ఇదిగో మీకు మీ మీద ఎవరికైనా విరోధంగా ఉండినట్లయితే మీరు అర్పణ అర్పించడానికి ముందు వెళ్ళి ఆ సహోదరునితో సమాధాన పడమని. ప్రియులారా, నీవు ఇతరులతో ఎల్లప్పుడూ సమాధానం కలిగి ఉండాలి. నీ కుటుంబ సభ్యులతో నీవు ఎల్లప్పుడూ సమాధానం కలిగి ఉండాలి. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు హృదయపూర్వకముగా అందరితో నేను సమాధానముగా ఉన్నాను అని చెప్పగలిగితే దేవుని యొక్క సమాధానము నీ జీవితంలో కలుగుతుంది. పేతురు ఒకరోజు యేసుక్రీస్తుని అడిగాడు, ప్రభువా, నా సహోదరునికి నాకు మధ్య విరోధం ఏదైనా ఉండినట్లయితే నేను అతనిని ఎన్నిసార్లు క్షమించాలి అని. మత్తయి సువార్త 18:22లో యేసుక్రీస్తు అలాగ అన్నట్లు మనం చూస్తూ ఉన్నాము, 7 మారుల మట్టుకే కాదు 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. అంటే ప్రియులారా, ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసినట్లయితే 70 times 7 అనే మాట రాయబడింది. అంటే దాని అర్థం మనం గమనిస్తే ఎన్నిసార్లైనా క్షమించాలి అనే అర్థాన్ని మనం గమనించవచ్చు. అందుచేత ప్రియులారా, మనము ఎవరినైనా క్షమించడానికి ముందు యేసుక్రీస్తు మనల్ని ఎలాగూ క్షమించాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నోసార్లు మనం తప్పిపోయాం, ఎన్నోసార్లు మనం పొరపాట్లు చేస్తాం, ఎన్నోసార్లు దేవునికి విరోధకరంగా మాట్లాడాం, ఎన్నోసార్లు దేవునికి విరోధకరంగా పనులు చేస్తాం. అయినప్పటికీ దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఇతరులను క్షమించమని ప్రభువు చెప్పాడు. దేవుడు మిమ్మల్ని క్షమించినప్పుడు మీరు ఇతరులను క్షమించలేకపోతే ప్రియులారా, మనం దేవుని మాటను మనం పాటించిన వారమే. అందుచేత నీకు విరోధకరముగా ఎవరైనా జీవించినట్లయితే వారిని మనస్ఫూర్తిగా నీవు క్షమించాలి. యేసుక్రీస్తు వారు కూడా అదే అన్నారు, తండ్రి వీరేమి చేయుచున్న వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని. అందుచేత ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరులతో మనం సమాధానము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన సమాధానాన్ని మన హృదయములలో మనము కాపాడుకుంటూ ఇతరులందరితో మనం సమాధానంగా ఉండడానికి మన ప్రయత్నము మనము చేయాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, దేవుడు మనకు సమాధానం ఇచ్చాడు కనుక ఈ సమాధాన సువార్తను ఇతరులకు మనం ప్రకటించాలి. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 18-19 వచనంలో మనం చూస్తే అపొస్తలుడైన పౌలు అంటాడు, ఇదిగో ఈ సమాధాన పరచు పరిచర్య దేవుడు మాకు ఇచ్చాడు, ఈ సమాధాన వాక్యాన్ని మాకు అప్పగించాడు, అందుచేత మిమ్మల్ని అందరినీ మేము బ్రతిమలాడుతున్నాము, దేవునితో సమాధాన పడుడి అని. ప్రియులారా, ఈ సమాధాన పరచు పరిచర్య దేవుడు మనకిచ్చాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనము దేవునికి శత్రులుగా ఉండవలసిన పరిస్థితి నుంచి విడిపించబడి దేవుని యొక్క సమాధానాన్ని మనం పొందుకున్నాం. కానీ ఈ సమాధానం లేని వారు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. కానీ వారికి ఈ సమాధాన సువార్త ఎలాగ వెళుతుంది? దేవునితో వారు ఎలాగూ సమాధాన పడతారు? వారి హృదయములలో ఎలాగూ ఈ సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవిస్తారు అంటే దేవుని యందు విశ్వాసముంచి సమాధానం అనుభవిస్తున్న మనము ఈ సమాధాన సువార్తను వారికి ప్రకటించాలి.
ప్రభువు ధన్యతల్లో ఒక మాట అన్నాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. దేవుని కుమారునిగా కుమార్తెగా పిలువబడుతున్న మనము ఇతరులను దేవునితో మనం సమాధానపరచాలి. ఎవరైతే దేవునితో సమాధాన పడరో వారు నిత్యము మండి అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. అందుచేత ప్రభువుని నమ్మని ఇతరులను చూసినప్పుడు, అయ్యో వీరు నరకానికి వెళ్ళిపోతారు, నా దగ్గర ఈ సమాధాన సువార్త ఉంది, వారికి ప్రకటించాలి అన్న ఆశ, అన్న ఆతృత దేవుని పిల్లలమైన మనకు ఉండాలి ప్రియులారా. అందుచేత సమాధానము పొందుకున్న మనము ఇతరులకు సమాధాన వాక్యాన్ని ప్రకటించాలి. అందుకే ప్రభు అన్నాడు, మీరు ఎవరి ఇంటికైనా వెళితే ఆ ఇంటికి శుభము పలకమని ప్రభు చెప్పాడు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే ఆ ఇంటికి సమాధానం వస్తుంది అని. అంటే దేవుని పిల్లలముగా మనము ఇతరులకు సమాధానము కలిగించేవారుగా, ఇతర గృహములలో, ఇతర కుటుంబములలో సమాధాన సంబంధమైన సువార్తను ప్రకటించేవారుగా మనం ఉండాలి. అందుకే అపోస్తలుడైన పౌలు సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని పౌలు చెప్తూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా అది మన బాధ్యత. ఈ వాక్యం వింటున్న నీవు సమాధానం అనుభవిస్తున్నావు, కానీ ఎంతమందికి ఈ సువార్తను ప్రకటించావు? ఈ సమాధానం నీకొక్కరికే సొంతము కాదు, నీ చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ కూడా ఈ సమాధాన సువార్తను ప్రకటించాలి. ప్రియులారా, ఈ సిలువ ధ్యానంలో మనం నేర్చుకుంటున్నాము, యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా దేవునితో ఇప్పుడు సమాధాన స్థితిని మనం పొందుకున్నాము. ఈ సమాధానమును మనం సంపూర్ణంగా అనుభవించాలి. అందుకే ఆయన నుంచి సమాధానాన్ని మనం పొందుకుంటూ మన జీవితంలో ఎన్నటికీ ఈ సమాధానమును మనం కోల్పోకుండా ఇతరులతో సమాధానము కలిగి ఉండి ఈ సమాధాన సువార్తను ఇతరులకు ప్రకటించుదాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల్ల వంచండి. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. శిలువ ధ్యానములలో సమాధానము అనే అంశం మీద మీరు మాతో మాట్లాడారు. మేము పాపము ద్వారా మీకు శత్రులమై ఉండగా నీ కుమారుడైన యేసుక్రీస్తు మరణము ద్వారా మరలా మీతో మమ్మలను సమాధానపరుచుకొని ఉన్నావు. అటువంటి గొప్ప సమాధానము అనుభవిస్తున్న మేము ఆ సమాధానమును ఎన్నటికీ కోల్పోకుండా మా హృదయములలో దానిని భద్రపరుచుకుంటూ ఇతరులతో సమాధానముగా ఉంటూ అనేక మందికి ఈ సమాధాన సువార్తను ప్రకటించే కృప మందరికి అనుగ్రహించండి. ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఎవరి హృదయములలో అయితే సమాధానం లేదో వారికి యేసు నామములో సమాధానము కలుగునుగాక. వారి కుటుంబములలో సమాధానము కలుగునుగాక. ప్రభువా, నీ బిడ్డలను శాంతి సమాధానంతో నింపమని, నీ ఆశీర్వాదములు మెండుగా వారికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony, Phase 1, Vizianagaram 535003.
Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram 535002. Our phone numbers 9441969118. Another number 7396181496. God bless you and your family.